Bollywood fire brand heroine Kangana Ranaut ఇటీవల జరిగిన పార్లమెంట్ సార్వత్రిక ఎన్నికల్లో హిమాచల్ ప్రదేశ్ నుంచి పోటీ చేసి ఎంపీగా గెలుపొందిన విషయం మనకు తెలిసిందే. ఒకవైపేమో రాజకీయాలతో బిజీగా ఉన్నా కూడా ఆమె నుంచి వరుసగా సినిమాలు వస్తూనే ఉన్నాయనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇక ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసిన ఎమర్జెన్సీ సినిమా విడుదలకు రెడీ అవుతుందనే చెప్పాలి. ఇక సెప్టెంబర్ ఆరవ తేదీన విడుదల అవ్వబోతున్న ఎమర్జెన్సీ సినిమా ప్రమోషన్స్ లో కంగనా పాల్గొంటుంది. ఇక ప్రస్తుతం ఈ సినిమా చుట్టూ వివాదం రాజుకుంటుందనే చెప్పాలి. ఇక సినిమా విడుదల అడ్డుకోవాలనే డిమాండ్ కూడా వ్యక్తమవుతుందట. ఇక మాజీ ప్రధాని కాంగ్రెస్ నాయకురాలు దివంగత ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్న సమయంలో విధించిన ఎమర్జెన్సీ ఆ రోజుల్లో దేశంలో నెలకొన్న పరిస్థితులను గురించి కంగనా తన ఎమర్జెన్సీ సినిమాలో చూపించబోతుందట. కంగనా స్వీయ దర్శకత్వంలో ఇందిరాగాంధీ పాత్రలో నటించింది. ఆ సినిమా ప్రమోషన్స్ లో భాగంగా కంగనా ఒక ఇంటర్వ్యూలో ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. తాను చాలా సినిమాలను పాత్రలు నచ్చక ఇతర కారణాల వల్ల వదులుకున్నానంటూ అయితే చెప్పుకొచ్చింది. ఇక రణబీర్ కపూర్ నటించిన సంజు సినిమాలో నటించమని సంప్రదించారట. కానీ ఆ సినిమాలో పాత్ర నచ్చకపోవడంతో నో చెప్పాను అంది. ఇక రణబీర్ కపూర్తో కలిసి నటించేందుకు కంగనా ఆసక్తి చూపించలేదు అంటూ గతంలో కూడా ఈ విషయం పైన మీడియాలో ప్రచారం అయితే జరిగింది. ఇక సంజయ్ లీలా బన్సాలి దర్శకత్వంలో వచ్చిన రామ్ లీలాలో కూడా కంగనా రనౌత్ ను నటింపచేసేందుకు ప్రయత్నాలు జరిగాయట. ఇక ఆ సినిమాను కూడా తను తిరస్కరించినట్టుగా కంగనా తాజా ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. ఇక కంగనా నో చెప్పిన రామ్ లీలా సినిమాలో హీరోయిన్ గా దీపికా పదుకొనే నటించింది. ఇక అక్షయ్ కుమార్ నటించిన హిట్ చిత్రాలలో ఒకటి సింగ్ is back. ఇక ఈ సినిమాలో కూడా కంగనాను హీరోయిన్ గా నటింపజేసేందుకు చర్చలు జరిగాయట. కానీ కంగనా మాత్రం సున్నితంగా ఆ సినిమాను కూడా తిరస్కరించినట్టుగా చెప్పుకొచ్చింది. ఆయా సినిమాలలోని పాత్రలు నచ్చకనే పెద్ద ఆఫర్లు అయినా కూడా తిరస్కరించినట్టుగా చెప్పుకొచ్చింది. ఇక ఇంకా చాలా సినిమాలు కంగనా వరకు వెళ్లి తిరస్కరణకు గురయ్యాయి. ఇక అందులో చాలా సినిమాలు మంచి విజయాలను కూడా సొంతం చేసుకోవడం మాత్రమే కాకుండా ఆమె స్థానంలో తీసుకున్న హీరోయిన్స్ కి కూడా మంచి స్పందన దక్కింది. ఇక ఈ మధ్య కాలంలో స్టార్ హీరోల సినిమాలకు ఆమెను ఫిల్మ్ మేకర్స్ పరిగణలోకి తీసుకోవడమే లేదు. ఆమె ఎక్కువ శాతం లేడీ ఓరియంటెడ్ సినిమాలు, స్వీయ దర్శకత్వంలో సినిమాలు అయితే చేస్తుంది. ఇక ఈ మధ్య కాలంలో వరుస ఫ్లాప్ కారణంగా హిట్ కోసం ఎదురు చూస్తున్న కంగనాకి ఎమర్జెన్సీ లాంటి ఫలితాన్ని ఇస్తుందో చూడాలి.